Welcome to our channel. జ్యోతిష శాస్త్రం బట్టి చాలామంది తమ జాతక ఫలితాన్ని తెలుసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా తమ పేరు ఏ రాశిని సూచిస్తుందో ఆ రాశిని బట్టి తమ భవిష్యత్తును రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవచ్చు. అయితే కొన్నిసార్లు గ్రహాల కలయిక వలన రాశుల వారి జాతకుల మార్పులు సంభవిస్తూ ఉంటాయి. కొన్నిసార్లు అనుకూలంగా ఉంటే మరికొన్నిసార్లు ప్రతికూలంగా ఉంటూ ఉంటాయి. ఇక గ్రహాల కలయిక వలన రాజయోగాలు ఏర్పడతాయి. కాగా బ్రహ్మాదిత్య రాజయోగం ఏర్పడుతుంది ఈ రోజు నుంచి. దీంతో ఈ రాశుల వారికి అద్భుతమైన లాభాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. గ్రహాల కలయిక అనేది చాలా కామన్. అయితే సూర్యుడు వృషభ రాశిని విడి మిథున రాశిలో ప్రవేశించాడు. ఇప్పటికీ ఇదే రాశిలో బుధగ్రహం, గురుగ్రహం ఉన్నాయి. దీంతో మూడు గ్రహాల కలయిక జరుగుతుంది. దీనివల్ల బ్రహ్మాదిత్య రాజయోగం ఏర్పడుతుంది. ఇది పన్నెండు రాశులపైన ప్రభావం చూపగా ఈ రాశుల వారికి మాత్రం అదృష్టాన్ని తీసుకొస్తుంది. ఇంతకీ ఆ రాశులు ఏంటో తెలుసుకుందాం. మిథున రాశి వారు. మిథున రాశి వారికి ఇక బ్రహ్మాదిత్య రాజయోగం వల్ల అనేక శుభఫలితాలు కలగబోతూ ఉన్నాయి. సమాజంలో కూడా మంచి గుర్తింపు వస్తుంది అని చెప్పొచ్చు. ప్రతి పనిలోనూ కూడా విజయం వీరి సొంతమవుతుంది. అన్ని కలలు కూడా నెరవేరబోతూ ఉన్నాయి. విద్యార్థులు, వ్యాపారస్తులకు కూడా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారస్తులు పెట్టుబడుల ద్వారా అనేక లాభాలను అందుకోబోతూ ఉన్నారు. తమ కలలు నెరవేర్చుకుంటారు, ఆనందంగా గడుపుతారు. సింహరాశి వారికి మిథున రాశిలో సూర్యుని సంచారంతో అదృష్టం కలుగుతుంది. ఏ పని తలపెట్టినా అందులో విజయం వీరిదే. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఆర్థికంగా అద్భుతంగా ఉంటుంది. చాలా కాలంగా వసూలు కాని బాకీలు వసూలవుతాయి. అప్పులు తీరిపోయి చాలా ఆనందంగా ఉంటారు. ఇంటా బయట సంతోషకర వాతావరణం ఉంటుంది. చాలా అద్భుతమైన వాతావరణం ఉంటుంది. ధనుస్సు రాశివారు. ఈ రాశి వారికి యొక్క రాజయోగం వల్ల ఊహకందని లాభాలు రాబోతూ ఉన్నాయి. ధనలాభం కలుగుతుంది. ఆర్థికంగా దృఢంగా ఉంటారు. కళారంగంలో ఉన్నవారు తమ ప్రతిభను కనబరిచి తనపై తన ఉన్నవారి ప్రశంసలు పొందుతారు. ఏ పని చేసినా అందులో విజయం వీరిదే. ఇంట బయట సానుకూలంగా ఉంటుంది. చాలా కాలంగా ఉన్న సమస్యల నుంచి బయటపడతారు. ధనుసు రాశి వారు ఆరోగ్య విషయంలో చింత అవసరం లేదు. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. వ్యాపారస్తులు పెట్టుబడుల వారు ఎన్నో లాభాలు వస్తాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారు కూడా అద్భుతంగా ఉంటుంది. వీడియోస్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.